ఇదొక ఇంట్రెస్ట్ అయితే మీకు ఇంకొక ఇంట్రెస్ట్ హ్యాపీగా జోబులు నింపుకోవాలి సామాన్యుని కూడా ఇబ్బంది పెట్టి అక్రమంగా డబ్బులు సంపాదించాలి మీ జోబులు నింపుకోవాలి దోపిడీ అక్రమ సంపాదన అక్రమ కేసులు అక్రమ సంపాదన ఈ రెండింటి మీదే మీ వంద శాతం ఫోకస్ ఉంది దీంట్లో దీంట్లో పది శాతం కూడా పది శాతం అయినా ఇంత హ్యూజ్ మ్యాండేట్ ఇచ్చారు ఈ జనానికి వీళ్ళు ఏ సమస్యల్లో ఉన్నారు ఈ సమస్యల గురించి పట్టించుకుందాం వీళ్ళకు మేలు చేద్దామని దీంట్లో పది శాతం మీరు పనిచేసినా ఈ నియోజకవర్గం బాగుపడుతుంది కానీ ఇవేవి పట్టవు ఇవేవి మీకు పట్టట్లేదు ఒక్కసారి ఆలోచన చేయండి నేను మేము అధికారంలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చేసినటువంటి అక్రమాలు ఇల్లీగల్ యాక్టివిటీస్ మీరు చేసినటువంటి స్కాములు మీరు చేసినటువంటి పాపాలు ఇవన్నీ ఏంటా అని ఇక్కడున్నటువంటి ఒక సామాన్య జర్నలిస్టు మిమ్మల్ని ప్రశ్నిస్తే జర్నలిస్టు మర్డర్ల దాకా కూడా మీరు చేసినటువంటి పాపాల గురించి నేను ఒక్కరోజు ఆలోచించుంటే ఏమైండే వాళ్ళు పుల్లారావు గారు మీరు ఏమై ఉండేవాళ్ళు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి నా మీద పెట్టిస్తారా కేసులు మా నాయకుల్ని వేధిస్తారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గొంతు నొక్కేస్తారా ఇక్కడ మీరు ఇవేమి సాగవు ఇవేమి కుదరవు ఈరోజు మీరు చేస్తుంది ఏందా అంటే ఇలాంటివన్నీ ప్రోత్సహిస్తూ నాట్ ఈరోజు నియోజకవర్గంలో నాట్ జరుగుతుందండి ఈరోజు ప్యాకాట్ నడుస్తుంది గ్రానైటు గ్రావలు సెటిల్మెంట్లు అక్రమాలు ఇల్లీగల్గా ఎలా డబ్బులు సంపాదించాలి బార్ షాపులు బెల్ట్ షాప్లు ఇవో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సరే జనం ఆశపడో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పారు మాయ మాటలు చెప్పారు సరే చూద్దాంలే అనుకున్నారు ఇంత పెద్ద మ్యాండేట్ మీకు ఇచ్చారు ఈ రాష్ట్రంలో మేము కూడా అనుకున్నాం ఓకే మేము మంచి చేసి ఓడిపోయాం గెలుపోడు సహ గెలుపోవడమే సహజమే చూద్దాం ఏ మేరకు ఈ ప్రభుత్వం ప్రజల ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా పనిచేస్తుంది చూద్దామని మేము చూస్తున్నాం చాలా క్రమశిక్షణగా చాలా పద్ధతిగా మా నాయకుడు చూపించినటువంటి బాటలో ప్రజలకు మేలు చేస్తున్న నడవడమే మాకు తెలుసు ఇలా మీలాగా చీప్ ట్రిక్స్ ఈ చీప్ పాలిటిక్స్ ఎవరినో పెట్టుకొని ఎవడెవరినో పెట్టి ఏదేదో చేస్తామంటే నేను ఒకటే చెప్తా ఉన్నా నాకు నవ్వొస్తుంది పుల్లారావు గారు ఎందుకో చెప్పనా నా రాజకీయ అనుభవం ఏడేళ్ళు నా ఏడేళ్ల రాజకీయ అనుభవం ముందు మీ పాతికేళ్ళ రాజకీయం తల జించుకుంది ఈరోజుతో అనిపిస్తుంది అక్రమ కేసులు పెడతారా అక్రమ కేసులు పెడతారా భయపెట్టాలని చూస్తారా మీరు నన్ను కానీ మా కుటుంబ సభ్యుల్ని కానీ మా నియోజకవర్గ ప్రజల్ని కానీ అండ్ ఎస్పెషలీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా బెదిరించి భయపడి అక్రమ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తే ఎవ్వరం భయపడం ఎవ్వరం భయపడం మీరు పెట్టిన ప్రతిసారి ఇంకా బలంగా ఎదుర్కొంటాం ఇంకా బలంగా నిలబడతాం ముందుకు వెళ్తాం మీరు అనుకుంటున్నారేమో ఇంకొక నాలుగేళ్ళు కదా అంటే వింటున్నాం లాలీలు చెప్తుంటే ఇంకొక నాలుగేళ్ళు కదా హ్యాపీగా వీలైనంత అవకాశం ఉన్నంత వరకు